స్వామి పట్టించానా పట్టిగా.
ముందు
ఇక్కడ పైన ఫ్యాన్లు ఆపండి ఒకసారి.
మురళి కూర్చో ఒకసారి. నేను చెప్తాను. చేసిన మంత్రంతో చేయాలి. మంత్రంతో చేస్తేనే మన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మగవారు పంచపాత్ర మీ దగ్గర పెట్టుకోండి. ముందుగాను ఎడం చేతి ఉత్తరంతో నీరు తీసుకోండి కుడి చేతిలోకి. మీ శిరస్సు మీద చల్లుకోండి ముందు.
అపవిత్ర పవిత్ర వాసమాస్థాగతో
ఒక తోరలో కూడా వేసొచ్చండి బియ్యం పిల్లల పక్కనే. ఉత్తరంతో నీళ్లు తీసుకొని లోపల తీసుకోండి అమ్మా. ఎడం చేతి ఉత్తరం తీసుకోండి 3 సార్లు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం
చేత ఉత్తరం తీసుకుని మీరు అభిషేకం చేసిన తీర్థం చూడండి, అది తీసుకోండి. పంచపాత్రలో నీళ్ళు కాదు, మీరు అభిషేకం చేసిన పాలని 3 సార్లు ముందు మగవారు తీసుకోవాలి, తర్వాత ఆడవారికి ఇవ్వాలి. ఉండండి, మంత్రంతో చేయాలి. ఉండండి, చెప్పినా చేసేకని వాటి నేను ఏది చేసినా మంత్రంతో చేయాలి. మీకు మొదటి నుంచి అదే చెప్తున్నాను. అలా ఉండండి. తర్వాత విడిగా వచ్చిన మగవారు ఆడవారు ఉన్నారు. మీరు ఎడం చేత ఉత్తరంతో పాలు తీసుకుని 3 సార్లు లోపల తీసుకొని మేము మంత్రం చెప్తాం. చెప్పండి. అకాల
మావుళ్ళమ్మ దేవతా పాదోదకం పావనం, మావుళ్ళమ్మ దేవతా పాదోదకం పావనం శుభం.
వారికి సన్నిధిలో ఈ అభిషేకంలో కూర్చున్నారో జాగ్రత్తగా వినండి. మీరు వృత్తిలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ విధాలు కూడా ఆ జగజ్జని ఆది పరాశక్తి మాలుమారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పని మీ అందరికీ కూడా ఇప్పుడు ఆశీర్వాదం చేయడం జరుగుతుంది. ఆ ఆశీర్వాదం చేసిన అక్షంతలు మా దగ్గర ఉంటాయి. తర్వాత మీ ఆశీర్వాదం అయ్యాక మీరందరూ వరుస క్రమంలో వస్తే ఆ అక్షతలు మీ శిరస్సు మీద వేసి అమ్మవారి యొక్క శేష వస్త్రం ప్రసాదం మీకు ఇస్తాం, మీరు తీసుకోండి. అలాగే లక్ష కుంకుమార్చన చేసుకునే వాళ్ళు, అలా చండీ హోమంలో ఉన్నవారు ఎవరైనా ఉంటే కళావేదిక మీదకి వెళ్ళండి. ఇది అందరూ కూడా గమనించండి. చేస్తూ కూర్చోండి. ఈ లోపల ఇంటికి పట్టుకుని తెలిసిన వాళ్ళు ఆ తీర్థాన్ని భద్రపరచుకోండి అమ్మా. ఈ లోపల తీర్థం భద్రపరచుకోండి అమ్మా మీరందరూ. ఓం
గణపతిగం హవామహే.
కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्నోతిభిः సేదసాదనం.
ఓం తస్సదే తే తస్స తస్సదే.
పవిత్రపదే పవిత్రపదే they they పవిత్రపదే.
పవిత్రేణ
పవిత్రపద ఇది పవిత్రపదే.
పవిత్రేణ యస్మై యస్మై పవిత్రే.
పునే తత్తత్ పునే పునే తత్.
తచ్చకేయగం శకేయం తత్తచ్చకేయం.
శకేయమితీతి శకేయగం శకేయమితి.
ఇత్యాహేదీత్యాహ.
ఆహాశిజమాశిజమాహాశిజం.
ఆశిజమేవై
ఆశిషం.
ఏవైతామేతామేవైవైతా.
ఏతామైతామేతామా.
ఆశాస్తే జాస్తాశాస్తే.
ఆశాస్వమాశాస్తే.
జాతవనస్యావాశాస్తే.
ఉత్తరాం దేవ ఇత్యామాశాస్తే.
భూయో ఆవిష్కర్ణమాశాస్తే.
దివ్యాస్తే.
తస్యాతర్ఘ్య.
తస్మై దేవారాసందా.
దేవో దేవే
సర్వామస్యేదంజ.
నమో దేవేభ్యః.
శతన్యేవ శరథో వర్ధమాన ఇత్యుపనిగమో భవతి.
శతమితి శతం దీర్ఘమాయుః.
మరుదయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమైశ్వర్యం
ఆయుష్టాగ్నే హవిషోజశానో ఘృతప్రదీపో హృదయో నిరేధి.
గురుం వేత్వా మధుజారుగవ్యం విదేవ బ్రహ్మాయురాయుర్భవ.
ఆయురాయుర్భవ.
ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. తథాస్తు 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 తథాస్తు.
అప్పుడు ఒక్కసారి అందరూ కూడా
ధర్మాన్ని ప్రథమాన్యాగన్న ప్రవేశయామి.
సోమనాథే పునరాగమనాయ స్వస్తి.
గమనాయ.
ఈ రోజున మీ అందరి
అందువల్ల తీయాలి, ఏం చేస్తాం నార్మల్ లేనప్పుడు. లేకపోతే కలగల వచ్చేస్తున్నాయి.
భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మవారి దేవస్థాన ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నామండి. శరన్నవరాత్రిలో భాగంగా ఈ రోజున 9వ రోజు చేరుకోవడం జరిగింది. అలాగే ఈ రోజున ఉదయం ఆలయంతా కూడా శుద్ధి చేసి ప్రాతకాల అర్చన, బాలభోగ నివేదన, అలాగే మంగళహారతి సేవ చేయడం జరిగింది. తదనంతరం 7 గంటలకి అమ్మవారి స్వరూపమైన గరగన పెట్టి ప్రత్యేక అభిషేకాలు చేయడం జరిగింది. ఇప్పుడే పూర్తయ్యాయి ప్రత్యేక అభిషేకాలు. అలాగే ఆలయ ముఖమండపంలో లక్షకుంకుమార్చన చేస్తాం. అలా కళావేదిక చండీహోమం జరుగుతూ ఉంటుంది. ఈ 11 రోజులు కూడా అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక అభిషేకాలు, లక్షకుంకుమార్ చండీహోమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ రోజున ఈ నవరాత్రులు 11 రోజులు కూడా అమ్మవారి నవదుర్గ అలంకరణ చేస్తుంటాం. ఈ రోజున అమ్మవారు దుర్గాదేవి రూపంలో అలంకరిస్తున్నారు. అమ్మవారు విరాజిల్లుతున్నారు, అలంకరణలో విరాజిల్లుతున్నారు. దుర్గుడనే రాక్షసుని సంహరించి లోకానికి దేవతలకి శాంతిని ఇచ్చిన తల్లి దుర్గామాత. ఆవిడ సింహవాహిని. సింహవాహిని అయిన ఆ తల్లి మనకు శత్రువులను పోగొట్టి విజయాన్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ దుర్గాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని కనుక మనం దర్శించుకుంటే మన శత్రువుల మీద విజయం సాధిస్తూ ఉంటాం, అన్నిటిని కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటాం. కాబట్టి ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగా కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.